Hi friends, welcome back to S nine textile. So ఈరోజు ఎస్ నైన్ టెక్స్టైల్లో డైలీ వేర్ శారీస్ నుంచి so party wear saris and dresses అయితే చూపిస్తాను. సో పండగ అయిపోయిన తర్వాత పండగ తర్వాత వచ్చిన స్టాక్ అయితే ఉంది. ఇన్ని రోజుల నుంచి మనం వీడియో అయితే చేయలేదు, ఎందుకంటే పండగ సందర్భంగా చాలా అంటే చాలా బిజీగా అయితే ఉన్నాము. సో ఈరోజు టైం ఉంటే వీడియో అయితే చేసేసాము. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో చూస్తున్నారు కదా, ఇవేంటంటే బెల్ట్ శారీస్. చాలా అంటే చాలా సేల్ చేశాను మన పండగ సీజన్లో. సో ఇవి ఇంకా కావాలి అని చెప్పేసి మనకి రిక్వెస్ట్ పెడితే వాళ్ళ కోసం అనేది మళ్ళీ తెప్పించేసాను అనమాట. సో ఓవరాల్గా శారీ కట్టుకుంటే లుకింగ్ అయితే ఇలా అయితే బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. కొంగు కూడా చూడండి, చాలా టసిల్స్ అయితే వచ్చాయి. అండ్ బెల్ట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి అక్కడ చూడండి అలా వర్క్ అనేది వచ్చేసింది అనమాట. ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేసింది, కంప్యూటర్ వర్క్. సో చూడండి, ఆల్ ఓవర్ శారీ మనం కట్టుకుంటే ఇలా అయితే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. లైవ్లో అయితే సూపర్ అయితే సూపర్గా అయితే ఉందన్నమాట. సో దానిలో కలర్స్ అయితే ఫోర్ అయితే మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో గ్రీన్ అయితే మనం చూసేసాము, ఇప్పుడు పింక్ ఉంది. అండ్ ఇది కనకాంబరం కలర్ అంటారు కదా, సో అది ఆ కలర్ అనమాట. సో అండ్ ఎల్లో అయితే ఉందన్నమాట. మనకి క్యాట్లాగ్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. క్యాట్లాగ్ కూడా మనం వేర్ చేస్తే ఇలా అయితే వస్తుంది అనమాట శారీ కట్టుకుంటే. సో బెల్ట్ అనేది ఇలా ప్రొవైడ్ అయితే చేశారు. సో ఈ శారీ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా పోచంపల్లి డిజైన్లో పట్టు కాన్సెప్ట్లో ఇలా సాఫ్ట్ సిల్క్ శారీస్ అయితే వచ్చాయండి. సో ఇలా పోచంపల్లి బోర్డరు, ఇవి కూడా పండగకు వచ్చిన స్టాకేనండి. సో అయిపోయాయి, ఇంకా రెండు మూడు అయితే ఉన్నాయన్నమాట. సో అవైతే చూపిస్తున్నాను. అండ్ ప్రైస్ కూడా అప్పటికంటే ఇప్పుడు చాలా తక్కువ ఉండిద్ది, మీకు డిస్కౌంట్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఆల్రెడీ పండగ అయిపోయింది కాబట్టి సో ఇప్పుడు ఇంకా మనకి డిస్కౌంట్ మిగిలినాయి కాబట్టి ఇవి డిస్కౌంట్ అనేది ఇస్తాను నేను ఈ శారీస్కి వచ్చేసి. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. వావ్, ఓపెన్ చేస్తే ఎక్సలెంట్గా ఉందండి. యాక్చువల్గా ఈ శారీ చాలా మనం ఎలా కడితే అలా సాఫ్ట్గా ఉన్నాయండి, ఎలా కడితే అలానే ఉంటాయి. ఇది మార్కెట్లో అయితే దీని ప్రైస్ వచ్చేసి పదిహేను వందల వరకు దీని ప్రైస్ అయితే ఉందండి. సో మన దగ్గర చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ సెవెన్ డబల్ నైన్ మాత్రమే. చూడండి, మొత్తం కూడా పట్టు కాన్సెప్ట్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే ఇలా అయితే వస్తుంది అనమాట. సో తిరగదిప్పుంది, సో నేను అది కూడా చూపిస్తాను బ్లౌజ్ అనేది మీకు. సో ఇలా బార్డర్ అనేది వచ్చేసింది బ్లౌజ్కి. సో అలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. మొత్తం కూడా Pochampally design and border, soft silks అండి. ఇది చాలా బాగుంటుంది. ఇది దగ్గర దగ్గర మనకి ఇందులో మనకి ఫిఫ్టీన్ శారీస్ అయితే వచ్చాయి. సో అన్నీ కూడా అయిపోయాయి, ఇంకా వన్ ఆర్ టూ శారీసే ఉన్నాయి. సో అందుకని ఇది పదిహేను వందల వరకు మనం కూడా సేల్ చేసాము. సో ఇప్పుడైతే డిస్కౌంట్ అయితే ఉందండి, ఓన్లీ సెవెన్ డబల్ నైన్ మాత్రమే. నచ్చితే మాత్రం వాట్సాప్లో నాకు స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది చేస్తాను. సో మరో డిజైన్ అయితే చూద్దాం. కలర్ అయితే ఉంది దీనిలో, ఒక్క నిమిషం కలర్ కూడా చూపిస్తాను నేను. సో దీనిలో సో దీనిలో కలర్ వచ్చేసి ఇలా అయితే ఉందండి. సో ఇది కూడా బాగుంది, orange colour, same design same sari అయిపోయింది. సో ఇది కూడా సేమ్ అలాగే పళ్ళు అనేది మనకు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్కి వచ్చేసి బార్డర్ అనేది వస్తుంది. సో ఫోల్డింగ్ అయితే మొత్తం ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే ఫోల్డింగ్ అనేది పోతుంది కాబట్టి. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో చూడండి, ఇలా బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది విత్ క్లా క్యాట్లాగ్ అనమాట ఇది. సో నేను ఇందాక బాక్స్లో మీకు చూపించలేదు కాబట్టి ఇప్పుడు బాక్స్లో పెట్టి చూపిస్తాను, బాక్స్ ఐటమ్ కాబట్టి. ఇలా మన దగ్గర ఈరోజు అన్ని బాక్స్ ఐటమ్ అయితే చూద్దాం అన్నీ కూడాను. సో మరో డిజైన్ కూడా చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందైతే ఉంది. కాటన్ శారీస్ అండి ఇవి. కాటన్లో కొత్త మోడల్ అయితే వచ్చింది. అండ్ ఇవి జరీ బోర్డర్ అయితే వస్తుంది అనమాట. కాటన్ శారీస్లో కొంచెం డిఫరెంట్గా కావాలి, గెంజి పెట్టే పని లేదు మనకి, ఈజీగా వాష్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ శారీస్ అయితే నెంబర్ వన్గా అయితే ఉన్నాయి అన్నమాట. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. సో ప్రైస్ కూడా చాలా షాకింగ్ ప్రైస్ అయింది. మేము ఈ శారీస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీకి సేల్ చేసామన్నమాట. సో ఇప్పుడైతే ఆఫర్ నడుస్తుంది, ఓన్లీ త్రీ డబల్ ఫైవ్ మాత్రమే, అంటే మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే అనమాట ఈ శారీస్ వచ్చేసి. అండ్ ఇందులో కలర్స్ అనేవి కూడా చాలా అంటే చాలా అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో చూడండి, పళ్ళు అయితే ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఎక్సలెంట్గా ఉంది. ఇలా జరీ బోర్డర్లో కాటన్ శారీస్ అయితే ఇంత మోడల్ అయితే మన ఎస్ నైన్ టెక్స్టైల్లో ఫస్ట్ టైం అయితే వచ్చాయండి. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో దీనిలో కలర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం వన్ బై వన్ కలర్స్ వేసేసి. సో దీనిలో కలర్స్ అనేవి అవైలబుల్గా అయితే ఉన్నాయి. వన్ బై వన్ కలర్స్ అయితే వేస్తున్నాం చూడండి, చాలా బాగుంది. పింక్ ఇంత తక్కువ ప్రైస్కి అయితే మీకు రాదు, అందులో విత్ జెర్రీ బోర్డర్ కదా. ఇదన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లు అండి. ఇవి రీసేల్ చేసుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి అన్నమాట ఇలాంటి శారీస్ అనమాట. సో మన దగ్గర అన్ని హోల్సేల్ కాబట్టి హోల్సేల్ ప్రైజే చెప్తున్నాను. సో చూడండి, ఇది కూడా ఎక్సలెంట్ ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కానీ కాఫీ పొడి కలర్కి ఆ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. సో ఇది కూడా బ్లూ కలర్, బ్లూ నిండుగా బాగా ఎర్రగా ఉండేవాళ్ళు కడితే ఎక్సలెంట్గా ఉంటుంది ఈ శారీ వచ్చేసి కూడా. మనకి అన్ని కూడా ఈ కాటన్ శారీస్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి చూడండి. ఇది కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. సో విత్ బోర్డరు అండ్ పళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. సో సేమ్ అనమాట, సేమ్లో సేమ్లో కాదు ఇది, ఇది కూడా బార్డర్ అనేది సేమ్ శారీస్. ఇద్దరు ఎవరైనా సిస్టర్స్ ఉన్నారు కావాలి అనుకుంటే సేమ్ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేమ్ అందులో సిస్టర్స్ ఎవరైనా ఉంటే సో వాళ్ళకి సేమ్ శారీస్ కావాలి అని ప్రిపేర్ చేస్తారు కదా, వాళ్ళ కోసం సేమ్ కలర్ శారీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇదిగో సేమ్ ఎల్లో కూడా రెండు అయితే ఉన్నాయి అన్నమాట. ఇలా సేమ్ కలర్ కావాలి అని అనుకునే వాళ్ళకు కూడా సేమ్ అయితే ఉన్నాయి ఈ కాటన్ శారీస్లో. ఎవరైనా కూడా ఇది వీటిని కట్టుకోవచ్చు, వయసుతో అయితే సంబంధం అయితే లేదు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. మరో డిజైన్ అయితే చూద్దాం.
సో ఇప్పుడు డైలీ వేర్ శారీస్ అయితే చూద్దాము. లైలాన్ శారీస్ అంటారు వీటిని. అంటే ఏం లేదు, లైలాన్ శారీస్ అంటే ఇవి కొంచెం స్మూత్ అనేది వస్తాయి అన్నమాట. ఎక్కువ స్మూత్గా ఇప్పుడు ఇష్టపడుతున్నారు డైలీ వేర్ కూడా. సో మనకి ఇందులో పళ్ళు అనేది ఇలా అయితే వస్తుంది. సో బ్లౌజ్ అయితే ఇలా అయితే వస్తుంది అనమాట. సో శారీ వచ్చేసి కూడా మనకి సిక్స్ అండ్ హాఫ్ అయితే ఉంటుంది. సో డై మనది హోల్సేల్ కాబట్టి ప్రైస్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. అదే మార్కెట్లో అయితే దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అలా అయితే ఉంటుందన్నమాట. సో మనది హోల్సేల్ ప్రైస్ కాబట్టి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. Only two eighty five rupees మాత్రమే. సో ఇందులో ఇంకా కలర్స్ అనేవి కూడా ఉన్నాయి చూడండి. రెండు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే లైలాన్ శారీస్. రెండు డైలీ యూస్కి చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉన్నాయి శారీస్ వచ్చేసి. ఇందులో కలర్స్ అనేవి కూడా చూద్దాం. ఈ కలర్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు డైలీ యూజ్ కానీ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఎలా యూజ్ చేసుకున్నా కూడా ఏమీ కావన్నమాట. ఇది రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అనమాట ఈ శారీస్ వచ్చేసి. సో ఇందులో కలర్స్ అనేవి వేరు వేరు, డిజైన్ అనేది సేమ్ ఉంది అండ్ కలర్స్ అనేవి వేరు వేరుగా అయితే ఉన్నాయి. సో ఇందులో కలర్స్ అయితే ఇవైతే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. సో ఇదే ప్రైస్లో వేరే శారీస్ అయితే చూద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందు అయితే ఉందండి. డైలీ వేర్కి ఇవి కూడా చాలా ట్రెండీగా నడిచినాయి. చాలా అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోయినాయి అనమాట. చాలా సేల్ చేసాం మేమైతే వీటిని. అండ్ విత్ ఇది పళ్ళు అయితే ఎలా వస్తుంది అండ్ బ్లౌజ్ అయితే ఇలా అయితే వస్తుంది అనమాట. సో ఇలా త్రీ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. లవ్లీ శారీస్ అయితే అంటారు వీటిని వచ్చేసి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట అసలు శారీ వచ్చేసి కూడా. సో ఇందులో ఇంకా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో వన్ బై వన్ అయితే కలర్స్ అయితే చూద్దాం అనమాట. సో చూడండి, కలర్స్ అనేవి కింద ఇలా డార్క్ వచ్చేస్తుంది. సో కింద మనకి ఏదైతే డార్క్ ఉందో సో అదే కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. అదైతే గుర్తుపెట్టుకోండి మీరు. సో చూడండి, ఇలా శారీ అయితే వేరియేషన్ చేస్తే ఇలా అయితే ఉంటుంది అనమాట. ఈ శారీస్ మధ్యలో మా దగ్గర స్టాక్ అయిపోయాయి. చాలామంది అడిగారు, మళ్ళీ వాళ్ళ కోసం రీస్టాక్ అయితే చేసామన్నమాట వీటిని. సో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. సో నేను కింద చెప్పాను కదా, కింద డార్క్ కలర్ వస్తుంది. సో అదే కలర్ బ్లౌజ్ అయితే మనకైతే వస్తుందన్నమాట. సో చూడండి, ఇందులో అయితే కూడా లిమిటెడే ఉన్నాయి, అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు, వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మరో డిజైన్ అయితే చూద్దాం. సో మన దగ్గర ఇలా Zara saris and meet saris అయితే ఉన్నాయి అండ్ బ్రాండెడ్లో అండి. సో ఇది కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉండి విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగో బ్లౌజ్ కూడా ఇక్కడెక్కడో మనకి కనిపిస్తుంది. అండ్ చాలా స్మూత్గా ఉంటాయి. ఇది మార్కెట్లో అయితే ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటుంది విత్ బాక్స్ ఐటమ్ అండి ఇది. సో మన దగ్గర హోల్సేల్ ప్రైస్ వచ్చేసి చాలా తక్కువ ఉంటుంది. చూడండి, ఇలా అయితే వస్తాయి అనమాట. సో ఈ శారీస్ అన్నీ కూడా అవేనండి. చూడండి, నేను వన్ బై వన్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా అంటే ఫోల్డింగ్ జారిపోతున్నాయి శారీస్ వచ్చి, చాలా స్మూత్గా ఉన్నాయి. మేము అది కదిలిస్తే అవన్నీ పడిపోతాయని చెప్పేసి సో నేను ఇలా అయితే చూపిస్తున్నాను. వన్ బై వన్ అయితే చూపించట్లేదు. సో ఇవైతే కాస్ట్ ఎక్కువ ఉంటాయి. సో అందుకని వన్ బై వన్ అయితే నేను చూపించలేదు. ఓన్లీ మూడు వందల యాభై ఐదు రూపాయలు, అది హోల్సేల్ ప్రైస్ అండి. రీటైల్ ప్రైస్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఎబో అయితే ఉంటుందన్నమాట. So wholesale and offer price నడుస్తుంది కాబట్టి అంత తక్కువ ప్రైస్కి అయితే ఇవైతే ఉన్నాయన్నమాట.
సో చూడండి, క్వాలిటీ అనేది చూపించడానికి ఒకటైతే నేను మీకు చూపించాను అనమాట. ఇవైతే జారా శారీస్ అండి. వీడియో లెందీ అయిపోతుంది కాబట్టి ఇంకో వన్ ఆర్ టూ ఐటమ్స్ చూసేసి క్లోజ్ చేసేద్దాం. సో చూడండి, మరో బ్యూటిఫుల్ డిజైన్ అయితే మన ముందైతే ఉందన్నమాట. సో లెహంగా ఓని సెట్స్ అండి, ఇవి కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అండ్ కట్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. సో మనం బొమ్మకి వేరే చేస్తే వేస్తే ఇలా అయితే ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. చూడండి, లంగా ఓని సెట్ అలా వేసుకుంటే సూపర్గా ఉంది. సో దానిలో కలర్స్ అయితే ఇవైతే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసుకోవడం ఓన్లీ సెవెన్ ఫోర్ నైన్ మాత్రమే, అంటే ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. తొందరగా లిమిటెడ్ స్టాకే ఉంది, ఇప్పుడు వచ్చిన స్టాక్ కాబట్టి సో తొందరగా అయితే బుక్ చేసుకోండి. మళ్ళీ రేపు సేమ్ కావాలి అంటే మాత్రం దొరకవు. సో మరో డిజైన్ అయితే చూద్దాం. సో ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి లెహంగా ఓని గురించి మళ్ళీ కొద్దిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సో నేను లంగా అనేది బొమ్మ కట్టి చూపించాను అనమాట. అది సెమీ స్టిచ్డ్ అయితే ఉంటుంది. ఇలా మనం ఓన్లీ సైడ్ స్టిచ్ చేసుకోవటం అనమాట. బ్లౌజ్ అనేది విడిగా ఉంటుంది, దీనిలోనే చూపిస్తాను నేను బ్లౌజ్ కూడా. సో ఓనీ అయితే కట్ వర్క్ అయితే ఇలా అయితే వస్తుంది అనమాట నెట్టెడ్ మీద. సో బ్లౌజ్ కూడా చూపిస్తాను. మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చి ఉంటుంది దీనికి. సో మెరూన్ రాలేదు. సో ఇదైతే బ్లౌజ్ బనారస్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. సో ఇలా ఓపెన్ చేసి కూడా వన్ అయితే చూపించాను కదా. సో దానిలో కలర్లు అయితే అవైతే ఉన్నాయన్నమాట. బ్లూ కలర్ కాంబినేషన్కి పింక్ కాంబినేషన్లో ఉంది. So pink combination navy blue చున్నీ అయితే వచ్చేసింది అనమాట. సో నేవీ బ్లూ దానికి పింక్ చున్నీ అనేది కాంబినేషన్లో మొత్తం కూడా మనకి థ్రెడ్తో కట్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇప్పుడు ఓన్ వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి కదా. సో అవి కూడా వన్ ఆర్ టూ పీస్ అయితే చూపించగలుగుతున్నాను. వీడియో అయితే లెందీ అవుతుంది కాబట్టి త్రీ పీస్ సెట్ కొన్ని, సో వెస్ట్రన్ వేర్ కొన్ని చూపిస్తాను ఇప్పుడు. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అండ్ జీన్స్ క్లాత్ అయితే వస్తుంది అనమాట. సో వెస్ట్రన్ వేర్ అండి. సైజు వెస్ట్రన్ వేర్లో బిగ్ సైజెస్ కావాలి, డబుల్ ఎక్స్ఎల్ కావాలి అని చాలా మంది కూడా అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం వెస్ట్రన్ వేర్లో డబుల్ ఎక్స్ఎల్ సైజెస్, ఇది శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. సో ఇలా మన దగ్గర మన ఎస్ నైన్ టెక్స్టైల్లో big sizes four X L, five X L కూడా త్రీ పీస్ సెట్ వరకు కూడా మన ఎస్ నైన్ టెక్స్టైల్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో ఇది వెస్ట్రన్ వేర్లో డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. చూడండి, చా కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి అన్నమాట. సో ఇందులో కలర్స్ అయితే ఇవైతే ఉన్నాయి, ఇంకా చాలా అవైలబుల్గా ఉన్నాయి. వీడియో లెందీ అయిపోతుంది కాబట్టి రేపు చూపిస్తాను కొన్ని. ఈ రోజు అయితే కొన్ని అయితే వెస్ట్రన్ వేర్లో చూపి శాంపిల్కి వన్ పీస్ అయితే చూపించాను అనమాట వెస్ట్రన్ వేర్లో. సో ఇలా త్రీ పీస్ సెట్లో కూడా ఒకటైతే చూపిస్తాను. రేపు వీడియో మొత్తం డ్రెస్సెస్ వీడియో అయితే చేద్దాము. సో దానిలో అయితే మొత్తం చూపిస్తాను డ్రెస్సెస్ కూడా. అండ్ నైటీస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి, నైట్ డ్రెస్సెస్ అవైలబుల్గా ఉంటాయి, డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పార్టీ వేర్ శారీస్ వరకు అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. అలాగే టాప్స్, లెగ్గిన్స్, జెగ్గిన్స్, జీన్స్ ఇవన్నీ కూడా మన ఎస్ నైన్ టెక్స్టైల్ అవైలబుల్గా ఉంటాయి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. సో మరో డిజైన్ అయితే చూద్దాం, అది కూడా డ్రెస్సెస్లో.
ఇలా మగ్గం వర్క్తో త్రీ పీస్ సెట్ చా అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట మన ఎస్ నైన్ టెక్స్టైల్లో. సో ఇలా మొత్తం వీ నెక్లో మగ్గం వర్క్ అనేది వస్తాయి. సో వీ నెక్ ఉంది, రౌండ్ నెక్ ఉంది, మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్లు అయితే ఉన్నాయండి. సో నేను శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాను, వీడియో అయితే రేపైతే చేస్తాను ఈ వీడియో త్రీ పీస్ సెట్లో వచ్చేసి. అండ్ ఇందులో కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. అండ్ చున్నీ వచ్చేసి బనారస్ చున్నీ అయితే వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. సో ఇలా మనం ఒకటి బొమ్మకైతే వేసేసామన్నమాట. ఆర్గంజా చున్నీ వచ్చింది. అండ్ మొత్తం కూడా మగ్గం వర్క్ అయితే వచ్చేసింది అనమాట. ఎల్లో కలర్ కాంబినేషన్లో మెంతి కలర్ ప్యాంట్ వచ్చేసింది అనమాట. సో చూడండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇప్పుడు మొన్నటి వరకు వైలెట్ ట్రెండ్, ఆ తర్వాత వైన్ కలర్ ట్రెండ్, ఇప్పుడైతే ఎల్లో ట్రెండ్ అండి. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు ఎల్లో అయితే ట్రెండ్ అవుతుంది. సో మరో డిజైన్తో మరింత కలెక్షన్తో మన డ్రెస్సెస్ వీడియో అయితే రేపైతే చేస్తాను. సో ఈ రోజు వీడియోస్లో కొన్ని అయితే చూసేశారు కదా. సో ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మా వీడియో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి, సో నేను రిప్లై అయితే ఇస్తాను. సో మీరు ఏమైనా పీసెస్ మీరు నచ్చి సెలెక్ట్ చేసుకుంటే వాట్సాప్లో పిక్ అయితే పెట్టండి. సో వాళ్ళకి సింగిల్ పీస్ కూడా కొరియర్ అనేది చేస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. సో మరో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. Bye friends.